రగులుతోన్న అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలైంది. ఆ జ్వాలాముఖి ఫస్ట్ బ్లాస్ట్ ఇదేనట. ఆఫ్రికాలో అగ్నిపర్వతం బద్దలైతే భారత్ మీద ఆ ఎఫెక్ట్ కనిపిస్తోంది. ఈ ఖండాంతర బూడిద మిసైల్ మన దేశం మీద ఇంపాక్ట్ ఎలా చూపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఆఫ్రికా దేశం ఇథియోపియాలో అగ్నిపర్వతం బద్దలైంది. హేలీగుబ్బి అగ్నిపర్వతం పదివేల ఏళ్లలో తొలిసారి పేలింది. పేలుడు తర్వాత భారత్ వైపు భారీగా దూసుకొస్తోంది ఆ బూడిద. ఇప్పటికే ఎర్ర సముద్రం మీదుగా ఒమన్, యెమెన్పై బూడిద పరచుకుంది. ప్రస్తుతం ఉత్తర అరేబియా సముద్రంపై ఈ బూడిద విస్తరించి ఉంది. ఆఫ్రికా సంగతి సరే, మన పరిస్థితి ఏంటి? భారత్ వైపు ఈ బూడిద మేఘం దూసుకొస్తోంది. ఈ ప్రకృతి విపత్తు తీవ్రత ఎంత, దీని పర్యవసానాలు ఎలా ఉంటున్నాయి చూద్దాం. బూడిద ఎఫెక్ట్ తోటి పలు దేశీయ విమానాలు రద్దయ్యాయి. పశ్చిమాసియా, పలు యూరోపియన్ దేశాలకు ప్రయాణించే విమానాలను రద్దు చేసినట్టుగా ఆకాశ ఎయిర్, ఇండిగో, కేఎల్ఎం విమానయాన సంస్థలు ప్రకటించాయి. ఎందుకంటే ఈ బూడిద మేఘం గంటకు వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో భారత్ వైపు వస్తోంది. భూమికి పదిహేను వేల నుంచి నలభై ఐదు వేల అడుగుల ఎత్తు వరకు పరచుకున్న ప్రాంతంలో దీని ప్రయాణం సాగుతోంది. ఉత్తర భారతానికి విస్తరిస్తోన్న జ్వాలాముఖి బూడిదొస్తోంది. ఇప్పటికే గుజరాత్లోకి ఈ బూడిద మేఘం ఎంటర్ అయినట్టు చెప్తున్నారు. అక్కడి నుంచి ఇది రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్ వైపు పయనిస్తోంది. ఈ మేఘంలో బూడిదతో పాటు సల్ఫర్ డయాక్సైడ్, అతి సూక్ష్మ గాజు, రాతి రేణువులున్నట్టుగా చెప్తున్నారు. అందుకే జ్వాలాముఖి బూడిద ప్రయాణించే మార్గాల్లో విమానాలు నడపొద్దని పౌర విమానయాన శాఖ డైరెక్టరేట్ జనరల్ డీజీసీఏ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఈ బూడిదతో మన దేశంలో కాలుష్యం మరింత పెరగొచ్చని హెచ్చరికలు వస్తున్నాయి. ఇథియోపియా అగ్నిపర్వతం బద్దలై ఆ ఎఫెక్ట్ ఇండియా పైన, ముఖ్యంగా ఢిల్లీ పైన కనిపించే అవకాశాలున్నాయి.
ጉብኝት ነው ወይ ጉብኝት ነው?
ఇప్పటికే గ్యాస్ ఛాంబర్లా మారిన ఢిల్లీకి కొత్త కష్టాలు తప్పవా?
ኧረ አቀልጅ ሌላ ካምፕ እዛ።
అగ్నిపర్వతం బూడిదతోటి ఢిల్లీకి కాలుష్యం కష్టాలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ రాత్రి పది గంటల కల్లా బూడిద ఢిల్లీని తాకొచ్చనే అంచనాలు వస్తున్నాయి. ఢిల్లీలో ఇప్పటికే ప్రమాదకర స్థాయిలో వాయు కాలుష్యం ఉంది. దేశ రాజధానిలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ సగటున మూడు వందల యాభై రెండు పాయింట్లుగా ఉందంటే పరిస్థితి తీవ్రత ఎంతుందో అర్థం చేసుకోవచ్చు. రోహిణి ప్రాంతంలో అత్యధికంగా నాలుగు వందల పదహారు, జహంగీర్పురిలో మూడు వందల తొంభై తొమ్మిది, వాజీపూర్లో అదే స్థాయిలో వాయు కాలుష్యం ఉంది. ఇథియోపియాలో భీకరంగా బద్దలైన ఈ అగ్నిపర్వతం పన్నెండు వేల ఏళ్లలో తొలిసారిగా బద్దలైంది. హేలీగుబ్బి జ్వాలాముఖి పద్నాలుగు కిలోమీటర్ల వరకు ఎగజిమ్ముతోంది లావా బూడిద. అగ్నిపర్వతం సడన్గా బాంబులా పేలిందన్న ప్రత్యక్ష సాక్షులు. మంచు యుగం చివరిలో ఈ జ్వాలాముఖి ఏర్పడిందంటున్నారు సైంటిస్టులు.